గంభీరం జలాశయం వద్ద ప్రమాదాలని అరికట్టాలి భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గంభీరం జలాశయం రోజు రోజుకు ప్రమాదకరంగా మారుతున్న దృశ్యం స్థానికులు భయాందోళనకి గురవుతున్న సంఘటన గంభీరం జలాశయం వద్ద ప్రత్యేక భద్రతా చర్యలు చేపట్టాలని స్థానిక జనసేన పార్టీ యువ నాయకులు చల్లారామిరెడ్డి సుబ్బు మీడియా ద్వారా మాట్లాడారు జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ శ్రీకాంత్ రెడ్డి మండల ఉపాధ్యక్షులు గొలగాని గోవిందా బాలు మీడియాతో మాట్లాడుతూ రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులు మృతి విచారకరం విచారకరమన్నారు ఈ రిజర్వాయర్ లో అడుగడుగునా భూమి ఉందని ఇది తెలియక విహారయాత్రకి వచ్చిన వారు సరదాగా స్నానానికి దిగుతూ చిక్కి మృతి చెందుతున్నారని మాట్లాడారు ఈ రిజర్వాయర్ వద్ద హెచ్చరిక బోర్డు లేవని కనీసం ఇంత పెద్ద రిజర్వాయర్కి ఒక సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడం సరికాదని మాట్లాడారు పర్యాటకులు అప్రమత్తం కావడం లేదని ఇప్పటికే సుమారు అరవై మందికి పైగా మృతి చెందారని ఇకపై అలా జరగకుండా తక్షణమే ఇక్కడ హెచ్చరిక బోర్డులు సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేయాలని జనసేన పార్టీ నాయకులు మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెడ్డాపు నరసింహరావు గంగరాజు ముబల నర్సింగరావు చెల్లారామిరెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు పేరు చల్లారామరెడ్డి సుబ్బు గంభీరం పంచాయతీ అనంతపురం మండలం జనసేన నాయకులు నిన్న మొన్న అలాగే గతంలో చాలా సంవత్సరాల కిందటి నుంచి జరుగుతున్న ప్రమాదాల కోసం మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం ఈ యొక్క ముఖ్య ఉద్దేశం మాది నిన్న జరిగిన సంఘటన వాళ్ళ కుటుంబాన్ని ఎంతో వేదనకు గురి గురి చేసింది ఇలాగ ప్రమాదాలు జరగకూడదని మేము ఈ సంఘటనలో ప్రభుత్వం తెలియ తెలియజేసి ఇక్కడ భద్రకంగా ఉండడానికి ఒక గాడిని ఏర్పాటు చేయడం తర్వాత దగ్గర ఒక గాడిని ఏర్పాటు చేసి అలాగే అక్కడ ఎవరైతే చనిపోతున్నారో అక్కడ చుట్టూ పెన్సింగ్లో వేసి వచ్చిన కుర్ర రాకుండా కట్టడి చేయాలని మేము కోరుకుంటున్నాము ఎక్కడైతే మార్గాలన్నీ ఉన్నాయో ఆ మార్గాలన్నీ మూసివేసి మనందరం కూడా ఈ యొక్క డేంజర్ బోర్డులన్నీ పెట్టి ఫ్లెక్సీలు వేసి వాళ్ళని ఆపడానికి ముఖ్య ఉద్దేశం కారణంతో మేము ఈ యొక్క గంభీర రిజర్వేదర్ జరిగిన ప్రమాదాలు ఆపడం కోసం మేము జనసేన పార్టీ తరఫు నుంచి ముందుకు వచ్చాము ఇలా దీనికి ప్రతి ఒక్కరు మీడియా మిత్రుల సహాయంతో మేము ప్రభుత్వం తెలియజేయాలని కోరుకుంటూ మీడియా సహాయం అందినందుకు వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి సహకరించారు ఈ యొక్క దీనికోసం తెరలా ప్రశంకర్ రావు కూడా మాట్లాడతారని కోరుకుంటున్నాం పర మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని అయితే మన గంభీరం రిజర్వాయర్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది అయితే దీనికి సరైన భద్రత లేకపోవడం వల్ల కాలేజీ నుంచి విద్యార్థులు ఈ యొక్క వాటర్లోకి వచ్చి ఈతకపడడానికి వస్తున్నారండి అయితే ఇక్కడ సరైన భద్రత లేకపోవడం వల్ల సుమారుగా నేటికి ఒక అరవై మంది పైబడి చనిపోయారు అలాగే గత వారం రోజుల్లో ఇద్దరు చనిపోయారు ఒకటి మన గీతం కాలేజీ రెండు మన గాయత్రి కాలేజీ నుంచి అయితే చనిపోతున్నారే తప్ప వాళ్ళకి రక్షణ కల్పించడానికి మన ప్రభుత్వం కానీ లేకపోతే మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎటువంటి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ అనేది ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం కాబట్టి తక్షణమే మా గంభీరం పంచాయతీ జనసేన నాయకులు ఇక ఇక్కడికి ఈ విషయం తీసుకురావడం జరిగింది అయితే మేము మా కూటమి ఎమ్మెల్యే అయినటువంటి మన గంటా శ్రీనివాసరావు గారు కూడా రేపు మా ఇన్ఛార్జ్ సందీప్ గారితో వెళ్ళి వారికి ఈ విషయాన్ని కూడా తెలియజేస్తాం తక్షణమే నెక్స్ట్ ఇలాంటి విద్యార్థులు చనిపోకుండా కంపల్సరీ ఈ ప పర్యాటకమైన రిజర్వాన్ని ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు రాకుండా విద్యార్థులకు కానీ యువకులకు కానీ మీరు తక్షణమే ఈ యొక్క గార్డ్ని ఏర్పాటు చేయాలని మేమందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నా పేరు శ్రీకాంత్ రెడ్డి అండి జనసేన పార్టీ జాయింట్ సెక్రటరీ డిస్ట్రిక్ట్కి ఈ రిజర్వేర్ అనేది చాలా పరి గంభీరం పంచాయతీలో ఉన్న ఇది గంభేర్ రిజర్వేర్ అండి ఒకప్పుడు ఈ రిజర్వేర్ వాటర్ అంతా అది పొలాలకి ఆటలకి పండేది అదే అదే విధంగా ఈ రిజర్వేర్ వాటర్ కూడా ఇప్పుడు ప్రధాన వైజాగ్ మొత్తానికి వాటర్ సప్లై జరుగుతుంది అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది పర్యాటక కింద ఒక టూరిజం టైప్ ప్లేస్ అయ్యింది ఇక్కడ ఏం జరుగుతుందంటే యువత చాలా ఆకర్షిస్తన్నారు దగ్గరలోకి ఉన్న కాలేజీలు అక్కడ దగ్గరలో చూసుకుంటే పైడా కాలేజ్ కానీ అలంరీ కాలేజ్ కానీ చాలా ఇంజనీరింగ్ కాలేజ్ లో ఉన్నాయి ఏం ఏమవుతుందంటే ఇక్కడ కురవలు వస్తున్నారు సరదాకి వస్తున్నారు సైట్ చేయడం సైట్ సీయింగ్ కోసం వస్తున్నారు ఆకదాయంతో తెలిసి తెలియకన ఇక్కడ లోతులతో పడిపోయి వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధ మిగిలుస్తున్నారు దాదాపు అరవై మంది చనిపోయారు ఇక్కడ అరవై మంది చనిపోయినా సరే ఇప్పటికొచ్చి ఎటువంటి గార్డెన్ పెట్ట పెట్టలేకపోవడం మన దురదృష్టం ఇది పోలీసు వారికి చిన్న మా పార్టీతో మా కూటమి ప్రభుత్వం నుంచి విజ్ఞప్తి ఏదో సార్ మీరు ప్రభుత్వం ప్రభుత్వం మీ అధికారంతో ఒక గార్డ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే ఎటువంటి ఇక్కడ చూసినా సార్ చాలా యువత ఏం జరుగుతుందంటే తాగడానికి ఇక్కడ బాన్స్ అయిపోయి తాగి దీంట్లోకి యంత్రాలు చాలా ప్రాణాలు కోల్పోతున్నారు ఇవేమి జరగకుండా పోలీసు వారు ఈ చర్య తీసుకొని ఇక్కడ గార్డెన్ పెడతానని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ